శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ వీడియో నీ కంట పడిందంటే నేనిచ్చే సందేశం నీకోసం మాత్రమే బిడ్డ, వంద శాతం నీకోసమే. అదేంటో వింటూ ఆనందిస్తూ ఉండు, ఎగిరి గంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా ఊహించని విధంగా, కని విని ఎరుగని విధంగా నీ జీవితం మారబోతుందమ్మా. నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. కేవలం నీ బిడ్డల కోసమే నీ జీవితాన్ని గడుపుతున్నావు కదా తల్లి. అన్ని బాధలు భరిస్తూ ఎవ్వరికీ చెప్పుకోలేక, చెప్పుకుంటే వారి వద్ద చులకన భావం ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఏమీ చేయలేకపోతున్నావమ్మా. భారమైన జీవితాన్ని గడుపుతున్నావు. బాబా, నాకు అసలు ఈ జీవితమే వద్దు. నా ఆనందాలు, నా సంతోషాలను దూరం చేసావు కదా. నా జీవితానికి అర్థం అనేది లేకుండా నన్ను నువ్వు విగత జీవిగా జీవించమని శపించావు. కేవలం నా బిడ్డల కోసమే ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాను తండ్రి. నాకు దేని మీద ఆశ లేదు. వారి భవిష్యత్ అయినా సరే వారి భవిష్యత్ అయినా సరే ఒక అర్థవంతంగా అందమైన జీవితంలా ఉండేలా చూడు బాబా అని నన్ను ప్రాధేయపడుతున్నావు కదా తల్లి. ఇది పూర్వజన్మ పాప కర్మల వల్ల నువ్వు దుర్బలమైన జీవితాన్ని అనుభవించవలసి వచ్చిందమ్మా. అలానే నిన్ను అనడం లేదు. ఎన్నో రకాలుగా నలిగిపోయి ప్రతి క్షణం కూడా కుమిలిపోతూ ఉంటున్నావు. నువ్వు చింతించవద్దు బిడ్డ, ఆలోచించవద్దు. జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఎక్కువగా బాధ పెట్టుకోవద్దు. జరిగిందంతా కూడా ఒక పీడకల్లా మర్చిపో తల్లి. ఎన్నో రోజులు అనుభవించిపోతున్నావు కదా, అది మర్చిపోవద్దు తల్లి. ఇక్కడ కూడా నీ జీవితం ముగిసిపోయిందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ప్రేమతో అలాగే కష్టాలు, కన్నీళ్ళు ఎవ్వరికి కూడా శాశ్వతంగా నిలిచిపోవు కదమ్మా. ఏదైనా సరే వచ్చినా సరే ఆ వచ్చిన దారి తిరిగి వెళ్ళిపోతాయి. అవి మనతో ఉన్నంత వరకే అవి నిరాశకి గురి చేస్తాయి. ఏ పని చేయనివ్వకుండా అవి నీ వెంటే అంటే నీ ముందే నిలబడతాయమ్మా. వాటిని చూసి నువ్వు ఎంతైతే భయపడతావో అది నిన్ను చూసి కూడా అంతే భయపడతాయి. ఏది జరిగినా సరే నీ విధిరాతని తెలుసుకో బిడ్డా. అంతా నీ మంచికే జరిగిందని తెలుసుకో.
కొన్ని నువ్వు ఊహించిన విధంగా నీ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి తల్లి. కాబట్టి ఎంతలోనే నీ జీవితం ముగిసిపోయిందని నిర్ధారణకి రావద్దు. ముందు ముందు జరగబోయే మార్పులు, మంచి లక్షణాలు అవేవి కూడా నీకు తెలియదు కదా. కేవలం సర్వాంతర్యామి అయినటువంటి నీ సాయి తండ్రిగా ఈ మాటను తెలుపుకో బిడ్డా. అయినా సరే వాటిని చూసి పారిపోకుండా, మాయలో చిక్కుకోకుండా నీ సన్నిధిలో నీ బాబా ఆ సమయంలో సన్నిధిలో గడుపుతూనే ఉన్నావు కదా. నీ సాయి తండ్రి చెప్పినట్టుగానే నడుచుకో, అప్పుడే నీకు ధైర్యం వస్తుంది. ఇక నీ జీవితం ముగిసిపోయిందని చింతించాల్సిన అవసరమే లేదు. రాబోయే రోజుల్లో నీకంతా కూడా అనుకూలంగా మారి నీ జీవితంలో మంచి మార్పు తీసుకువచ్చే విధంగా నీ సాయి తండ్రి చేయబోతున్నాడమ్మా. నీ తండ్రి మంచి మంచి శుభవార్తలను గొప్ప రోజైతే వస్తుంది తల్లి. నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరుతావు. నాకు నువ్వు నీ బిడ్డలు వేరు కాదు తల్లి. వారి గురించి నాకు అంతగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే బాధపడాల్సిన అవసరం కూడా లేదు బిడ్డ. నీ ఆశలన్నీ కూడా వారి మీద నాకు తెలియదా చెప్పు. జీవితం అంతా చదివిన నాకు వారి భవిష్యత్తు ఏంటో నాకు తెలియదా తల్లి? నువ్వు గుర్తు చేయాలా? వారి గురించి నువ్వు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. అలాగే ఎక్కువగా దుఃఖించాల్సిన అవసరమే లేదు తల్లి. నీ సాయి తండ్రి ముందు కూర్చుని చెప్పు బిడ్డా. అన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాను కదమ్మా. తప్పకుండా ఏదో ఒక పరిష్కారం చూపిస్తాను. దిగులుతో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. కాస్త సమయానికి తింటూ నిద్రపోతూ ఉండు. ప్రతిరోజు కూడా నీ సాయి తండ్రి విభూతిని ధరిస్తూ ఉండమ్మా. అలాగే నీ బిడ్డలకు కూడా అలవాటుగా చెయ్యు. వారి జీవితాన్ని చూసి మురిసిపోయేటటువంటి క్షణాలు కూడా రాబోతున్నాయి తల్లి. వారి జీవితం స్థిరంగా సమకూర్చేటటువంటి బాధ్యత నాది. నా బాధంతా కూడా నీ గురించే. నా మాటలు విన్నంతసేపు, నా సందేశం విన్నంతసేపు ధైర్యంగా ఉంటున్నావు. మరలా అదే విధంగా నువ్వు మళ్ళీ బాధపడుతూనే ఉంటున్నావు తల్లి. నీ సాయి తండ్రి నీకు మాట ఇస్తున్నాడు కదమ్మా, ఇక ఎన్నడూ కూడా నీ కంటి నుంచి కన్నీరు వృధా చేయనని. ఇప్పుడు ఈ క్షణమే మాటివ్వు తల్లి. ఈ క్షణమే నీ చేయి పట్టుకుని నీ గమ్యానికి నేను చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండమ్మా. నమ్మకంతో నువ్వు సిద్ధంగా ఉంటే చాలు, తప్పకుండా నీ గమ్యానికి నిన్ను చేరుస్తాను. నువ్వు చేయవలసిందల్లా పూర్తిగా నా శరణాగతి అవ్వడమే. అంతకుమించి నువ్వు చేయవలసింది ఇంకేమీ లేదమ్మా. నువ్వు చేసే పనిలో నువ్వు ఎప్పుడు కూడా నువ్వు చేసే పనినే దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతి క్షణం కూడా ఆ భగవంతుడు ఎదురుగా నిల్చుని కన్నీరు కారుస్తూ ఉన్నావు. నీకు ఎదురుగా ఉన్నటువంటి సమస్యను గుర్తు తెచ్చుకుంటూ ప్రతి నిత్యము కూడా విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్నావు తల్లి. గడిచిపోయినటువంటి రోజుల్ని మరలా మరలా గుర్తు తెచ్చుకొని ఎక్కువగా ఆలోచించవద్దు. క్షణక్షణం నువ్వు దుఃఖిస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా, తట్టుకోలేకపోతున్నాను. అలా మీరు దుఃఖిస్తూ ఉంటే అవి మిమ్మల్ని తీవ్రంగా భావి అంటే బాధించాలని చూస్తూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటున్నావో, కాబట్టి వ్యతిరేకంగా ఉంటావో, అప్పుడే నువ్వు ఎటు చూసినా సరే నీ సాయి తండ్రి రూపం కనిపిస్తుందమ్మా.
అలా కనిపించిన క్షణం నీకు అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగి తప్పకుండా నీకు ధైర్యం కలుగుతుంది. కాబట్టి నీ మనసుకు ఏదైతే ప్రశాంతత కలుగుతుందో అలాంటి పనులు చేస్తూ వాటిని గుర్తు చేసుకోకుండా ఉండు తల్లి అని చెప్తున్నాను. నా లీలలను మననం చేసుకుంటూ నా యొక్క గీతాలను వింటూ నీ తండ్రి నీకు సకల మంచి చెడులు చూసుకునేటటువంటి నీ దైవాన్ని నేనే కదమ్మా. నా విభూతిని నిత్యం ధరిస్తూ ఉండు. నెమ్మదిగా నీ మనసు కుదుట పడుతుంది తల్లి. ఒక గొప్ప శుభవార్త నువ్వు వినబోతున్నావు తల్లి. ఆ శుభవార్త విన్న తర్వాత నీ జీవితం చాలా చాలా మారిపోతుంది. అలాగే నీ కుటుంబంలో కూడా ఒక గొప్ప వార్తగా నిలిచిపోతుందమ్మా. నీ సాయి తండ్రి నీకు అన్నీ కూడా లభించేలా చేసేటటువంటి సామర్థ్యం గలవాడు కదమ్మా నీ తండ్రి. అలాగే బిడ్డ, మరొక విషయం, నిన్ను వ్యతిరేకంగా కొంతమంది బాధించాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వారిని సైతం నువ్వు ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదమ్మా. అలాగే వారి గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ సాయి తండ్రి నిరంతరం కూడా నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు అనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఎవరి తప్పులు వారు తెలుసుకుని వారిని బాధించేటటువంటి రోజులు ఖచ్చితంగా వారికి వస్తాయి తల్లి. సంతోషంగా ప్రశాంతంగా నీ కుటుంబంతో గడపాలి అని నీ సాయి తండ్రి నేను కోరుకుంటున్నానమ్మా. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు. ఈరోజు నీకు ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తని తెలియచేస్తున్నాను. అందుకే ఈ సందేశం నీ కంట పడిందంటే వంద శాతం అది నీకోసమని నేను ముందుగానే చెప్పానమ్మా. ఎందుకంటే నా తల్లి యొక్క కష్ట సుఖాలను తలుచుకుని బాధపడుతూ వాటి యొక్క అంటే కన్నీరు రూపంలో బయటికి వస్తుంటే నేను చూసి నా మనసు అల్లాడిపోతుందమ్మా. అందుకే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించేయాలని, నీకున్నటువంటి బాధనంతటినీ కూడా బయటికి రాపించాలని నేను ఈ సందేశం నీకు మాత్రమే వినిపిస్తున్నాను బిడ్డ. నువ్వు నువ్వు ఎటువంటి అంటే ఇక నుంచి నువ్వు ఎటువంటి సందేహం పడకు, ఎటువంటి బాధ పడకు. నీ సాయి తండ్రి నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.